హాయ్ అందరికీ. ఇదిగోండి ఈ బుట్ట ఇంకా ఈ కట్టర్తో నేను రెడీ అయ్యానంటే హార్వెస్ట్ టైం అన్నమాట. ఇవాళ సీజన్ కదా, మన కుండీల్లో చాలా తోటకూర వచ్చింది. సో ఇవాళ తోటకూర పులుసు చేద్దామని డిసైడ్ అయ్యాను. ఇదిగోండి హెల్దీ ఆర్గానిక్ తోటకూర, తోటకూర పులుసు చాలా మంచి టేస్టీ డిష్, మన ఇంట్లో పెరిగిన తోటకూరతో. అది చాలా అంటే ఇది సీజన్ కదా, చాలా చక్కగా ఒత్తుగా వచ్చేసినాయండి. ఇదిగోండి, ఇదిగోండి <laughs> హెల్దీ తోటకూర. దీంతో ఇవాళ పులుసు చేసుకుందాం. అంటే ఫ్రైకి సరిపడా లేదు, అందుకని ఇవాళ పులుసు ప్లాన్ చేశాను అనమాట. ఇదిగోండి అక్కడక్కడ అక్కడక్కడ బాగా ఒత్తుగా వచ్చేసింది చక్కగా. ఇదిగోండి ఇదిగోండి మన హోమ్ గ్రోన్ తోటకూర. దీంతో ఇవాళ టేస్టీగా పులుసు చేసుకుందాం. చాలా చక్కగా వచ్చేసింది. నేను వీటికి విత్తనాలు వేసానండి. విత్తనాలు వేస్తే అక్కడక్కడ కొన్ని కొన్ని వేసేసా. నాకేంటంటే ఒక వారం పది రోజులు, ఇప్పుడు ఇది కట్ చేశాను కదా, మళ్ళీ సైడ్స్ నుంచి వచ్చి ఓ వారం తర్వాత మళ్ళీ నాకు అంత తోటకూర వస్తుంది. ఇదిగోండి ఈ మునగాకు కూడా పెట్టుకున్నాను అప్పుడప్పుడు పప్పులో వేసుకోవడానికి. అంత అయితే సరిపోతుంది కదా. రెండున్నాయి మునగాకు చెట్లు, బాగా అంత అంత ఆకు వస్తుంది గుప్పుడు అలా అనమాట. ఏదో ఇది బయట దొరకని వస్తువులు కాదు, డబ్బులు పెడితే ఏం దొరకవండి, కానీ ఇది మనకు తృప్తినిచ్చే విషయాలు ఇవన్నీ. చూడండి మా ఇంట్లో పెరిగిన తోటకూర ఇలా ఫ్రెష్గా కోసి వండబోతున్నానంటే నాకు అసలు ఎంత ఎక్సైటింగ్గా ఉందో, ఆనందంగా ఉంది. ఇంకా పుదీనా చూసారా, ఇదిగోండి పుదీనా అయితే చాలా బాగా వచ్చేసింది. ఇంక ఇప్పుడు నెక్స్ట్ మన ఇంట్లో బిర్యానీయో పులావో అయినప్పుడు మన పుదీనా మనకు సరిపోతుంది అలా అనమాట. ఇవన్నీ చిన్న చిన్న ఆనందాలండి, డబ్బులు పెడితే దొరకని వస్తువు ఏం లేదు ఈ ప్రపంచం పైన. కానీ ఇప్పుడు ఈ నా మన పాట్లో ఇలా ఫ్రెష్గా వచ్చిన పుదీనా చూస్తే ఎంత ఆనందంగా ఉంటుంది చెప్పండి. అలాగే ఈ ఫ్రెష్ ఆర్గానిక్ ఏమంటారు, ఆర్గానిక్ ఫ్రెష్ తోటకూర కూడా సేమ్ థింగ్. ఇదిగోండి పుదీనా చూడండి ఇంకో తొట్టిలో. ఇదిగోండి నేను పుదీనా, మనం పుదీనా తెస్తాం కదా మార్కెట్ నుంచి, ముదురు కాడలు ఉంటాయి కదా, వాటికి సన్న వేర్లు ఉంటాయి అన్నమాట. అవి ఇలా పెట్టేస్తా దేంట్లో అంటే దాంట్లో, అవి ఇట్లా చక్కగా వచ్చేస్తాయి. ఈసారి మన నెక్స్ట్ బిర్యానీకో పులావ్కో మన పుదీనా రెడీగా ఉంది మనకి. అది ఓకే. ఇదిగోండి ఫ్రెష్గా మన చెట్లలో మనం పెంచుకున్న తోటకూర. ఇదిగోండి, అంటే తొట్టెలో పెంచుకునే వాళ్ళకి ఆల్రెడీ తెలిసి ఉంటుంది. ఇప్పుడు ఇలా వస్తుంది కదా, ఈ విత్తనాలు ఉంటాయి కదా, నేనేం చేస్తానంటే ఇవి ఇలా దూసేసి మళ్ళా ఆ తొట్టెల్లో వేసేస్తా, మళ్ళీ కొత్తగా మొలకలు వస్తాయి. తోటకూర, కరివేపాకు, ఇంకా మునగాకు ఇవన్నీ మన ఇంట్లోనే స్టాక్గా ఉంటాయి. ఇదిగోండి ఇది ఇంకో చిన్న మునగ చెట్టు, దీనికి కూడా ఆకులు వస్తున్నాయి. కావలసినప్పుడు అంతంత కోసుకొని వాడుకోవడమే. ఇదిగోండి తోటకూర అంతా చక్కగా కడిగి నీళ్లు జారేలాగా జాలి గిన్నెలో వేసాను. ఆకులన్నీ ఏరిపెట్టాను. ఇప్పుడు దీన్ని సన్నగా తరుగుతా. పెద్దగా డస్ట్ లేదు, మన ఇంట్లోనే పెరిగింది కాబట్టి పెద్దగా డస్ట్ లేదు. అయినా కూడా ఆకుకూరలు కాబట్టి ఒకసారి కడగాలి. ఇంకా నేంటో ఇందులోకి మీకు ఒకటి చూపిస్తాను రండి. ఇప్పుడు ఇవి ఉంది కదండి, ఈ మామూలుగా తోటకూర మనం వేపుడు అనుకోండి, ఓన్లీ ఆకులు సన్న కొమ్మలు మాత్రమే తీసుకుంటాం. పులుసులోకి ఏంటంటే ఈ దంట్లు వేస్తే సేమ్ ఇవి ఎలా ఉంటాయి తెలుసా అండి, సేమ్ మన లేత ములక్కాడల్లాగా ఉంటాయి అన్నమాట. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. అంటే థిక్గా ఉన్న స్టెమ్సే వేయాలి పులుసులోకి అనమాట. మామూలుగా మనం వేపుడు అయితే ఇవి వేయం మనం, అసలు ఈ కొమ్మలు అవి ఏం వేయము. ఇది పులుసు కాబట్టి దీంట్లో నాలుగు ఇవి వేసుకుంటే ఇవి తినేటప్పుడు ఎలా ఉంటాయంటే సేమ్ మన లేత ములక్కాడల్లాగా ఉంటాయి అన్నమాట. అందుకని కొద్దిగా కొన్ని మాత్రం కోసి పెడుతున్నా. తర్వాత ఈ ఆకుకూరని సన్నగా తరిగి పెడతా. సన్నగా తరిగేసుకుంటే ఎంత బాగుందో. ఆకులు చూస్తే పెద్ద పెద్దగా ఉన్నాయి, ఎంత లేతగా ఉందో అసలు, చాలా బాగుంది. అయితే మనం వే మామూలుగా నేను ఆకుకూరలు ఎక్కువగా వేపుడే చేస్తాను. వేపుడికి ఇంకొంచెం ఎక్కువ అవసరం పడతాయి కదా, ఇది కొద్దిగా ఉందనేసి ఇవాళ పులుసు చేద్దామని. రైస్లోకి బాగుంటుంది, ఇంకా వేరే చారు అది పెట్టుకోక్కర్లే, దీంతోనే కలుపుకొని తినేయచ్చు అలా అనమాట.
ఇదిగోండి, సన్నగా తరిగేసిన తోటకూర, దాంట్లోకి కొన్ని దంట్లు తీసుకున్నా. ఇవి ఏంటంటే ఉడికిన తర్వాత చక్కగా ములక్కాడల్లాగా ఉంటాయి, చాలా బాగుంటుంది. ఇది fibre rich, iron rich, healthy and tasty food. Okay, ఇక్కడ పెడుతున్నా. దీనికి నేను రెండు టమాటోలు తీసుకున్నా. ఇంకొకటి కొంచెం కొద్దిగా చింతపండు, చూసారా ఎంత తక్కువ ఉందో, హాఫ్ నిమ్మ చెక్క సైజ్ అనుకోండి, కొద్దిగా చింతపండు తీసుకున్నా. ఇప్పుడు నేను ఇందాక ఏంటంటే కొంచెం హాట్ వాటర్లో ఇవి వేసి పెట్టానండి టమాటోలు. ఈసారి మళ్ళీ ఇట్లా ముదురుగా వచ్చాయి. ఇదిగోండి, ఇవి ఇవేంటి తెలుసా అండి, కర్రీస్లో పైకి తేలుతున్నాయి ఏదో ప్లాస్టిక్ ముక్కల్లాగా. అందుకని కొంచెం వేడి నీళ్ళలో వేసి ఇలా నాలుగు ఘాట్లు పెట్టేసి వేడి నీళ్ళలో వేసి పెట్టాను. ఇప్పుడు దీని పల్పు మాత్రమే కర్రీలో వేసుకుంటాం అన్నమాట. ఒక్కొక్కసారి హైబ్రిడ్ టమాటాలు వస్తాయి కదా, అసలు వాటి స్కిన్ ఉడకే ఉడకదండి. కర్రీస్లో పైకి తేలుతుంటే ఎలాగో ఉంటుంది అసలు, నమిలినా అవి పంటి కింద కూడా నలగవు, అలా ఉంటాయి. అందుకని ఒక్కోసారి ఇట్లా చేస్తాను నేను ఏమన్నా గ్రేవీస్లోకి. చాలా సింపుల్, ఇది పెద్దగా ఉడకాల్సిన అవసరం లేదు, కొంచెం వేడి నీళ్ళలో వేస్తే చాలు. ఇలా మనకు చూడండి అట్లా జ్యూస్ పల్పు వచ్చేస్తుంది, తొందరగా ఉడికిపోతుంది కూడా. లేదంటే ఇవన్నీ ప్లాస్టిక్ ముక్కల్లా వేలాడుతుంటాయి, పైన తేలుతుంటాయి కర్రీస్లో. అందుకని అనమాట ఇది చిన్న టిప్. ఓకే, ఇది తోటకూర పులుసులోకి రెండు టమాటోలు, కొంచెం చింతపండు తీసుకున్నాను, అంతే అయిపోయింది. ఇది కర్రీలో కూడా తొందరగా ఉడికిపోతాయి, మనకు పల్ప్ గ్రేవీ కూడా బాగా వస్తుంది ఇలానమాట. అంతే. ఇంకా తర్వాత కర్రీ మొదలు పెడదాం, వంట స్టార్ట్ చేసేద్దాం. దీనికి ఒక పెద్ద ఉల్లిపాయ ఒకటి తీసుకున్న, రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు. ఇది చాలా సింపుల్ వంటకం అండి, చాలా ఈజీగా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది. నాకైతే ఇంక ఇంట్లోనే ఆకుకూర ఇంట్లోనే ఉంది కాబట్టి ఇంకా ఈజీ అయిపోయింది. కొద్దిగా ఆయిల్ వేద్దాం.
ఆయిల్ వేడెక్కింది. చిన్న ఉల్లిపాయ ముక్క వేసి చూసాను నేను. ఒకసారి ఏంటంటే గిన్నె వేడెక్కుతుంది కానీ ఆయిల్ వేడెక్కుతుంది. కొద్దిగా కరివేపాకు, ఉల్లిపాయలు చక్కగా వేగాక ఇందులోకి మిగతావి వేద్దాం. కొద్దిసేపు మూత పెట్టి పెడతా. ఉల్లిపాయ మగ్గిపోయి ఉంటుంది, కొంచెం తీసి చూద్దాం. ఇందులోకి కొద్దిగా పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తా. అల్లం వెల్లుల్లి వేయకున్నా పర్వాలేదు, కానీ కొంచెం రుచికి బాగుంటుంది కదా, అందుకని. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు కొద్దిగా మూత పెట్టి ఉంచుతా. ఆకుకూర ఎంతసేపు అండి, రెండు నిమిషాల్లో ఉడికిపోతుంది. ఇప్పుడు టమాటో వేసేస్తున్నా. టమాటో ఉడికినాక ఆకుకూర, ఆకుకూరే కాబట్టి వేరే కర్రీస్ అనుకోండి, వేరే కాయగూరలు అయితే ముందుగా టమాటో వేస్తే కొంచెం కాయ బిగుసుకుంటుంది, తొందరగా ఉడకదు. ఆకుకూర కాబట్టి ముందే వేసేసాను. అయితే ఇప్పుడు ఈ దంట్లు ఉన్నాయి కదా, ఈ దంట్లు ముందే వేసేస్తా. ఇవి కొద్దిగా ఉడికితే బాగుంటాయి. ఇవి చాలా బాగుంటాయండి. ఇప్పుడు దంటు తోటకూర అని ఇంకా తిక్కగా ఉంటాయి స్టెమ్స్. మనకు మామూలుగా మనము వైల్డ్గా పెరుగుతాయి అన్నమాట ఖాళీ ప్లేసెస్లో. అవైతే అంత నిజంగానే ములక్కాడలు అనుకోవాలి, అలా ఉంటాయి. వాటితో ఉత్త ఆ దంట్లతో, అంటే ఆకులు లేకుండా ఓన్లీ కొమ్మలతో పులుసు పెడతారండి. అసలు ఎంత బాగుంటుందో అవి తింటుంటే మనము సేమ్ ములక్కాడ పులుసే అనుకోవాలి, అలా ఉంటుంది అనమాట. ఇవి కొన్ని ఇవి కొన్ని మార్కెట్లలో దొరికే వస్తువులు కాదు, వీటి గురించి తెలిసిన వాళ్ళకే తెలుస్తుంది. ఇప్పుడు ఓకే, ముందుగా ఒక స్పూన్ కారం వేస్తున్నా. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి రెండు వేసాను, దానికి తగినట్లు ఇది ఇది కూర కారంలేండి కాబట్టి రెండు చిన్న స్పూన్స్ మాత్రమే వేసాను. తర్వాత ఇందులోకి ఆకుకూర వేసి, ఆకుకూర ఉడికిన తర్వాత అప్పుడు పులుసు వేసేస్తే సరి.
కొద్దిగా మూత పెట్టి ఉంచితే అదే వచ్చేస్తుంది. ఇప్పుడు దీని నిండుగా ఉంది కదా, సగానికి సగం అయిపోతుంది. మూత పెట్టేస్తా. ఈ కొద్దిగా కొద్దిగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది పులుసు తీసి పెట్టుకుంటా. ఆకుకూర ఉడికిన తర్వాత వేయడానికి చాలా కొద్దిగా వేస్తే బాగుంటుంది, పులుపు ఎక్కువ ఉంటే బాగుండదు. ఆల్రెడీ రెండు టమాటాలు కూడా వేసాను కదా, సో చాలు సరిపోతుంది. ఇది ఆకుకూర ఉడికిన తర్వాత వేస్తా. మగ్గిపోయిందిలేండి. ఓకే, పులుసు ఇప్పుడు వేసేస్తా. ఆకుకూరతో పాటు పులుసు కూడా ఉడికి ఇదిగోండి, కొద్దిగా కొద్ది చింతపండు రసం అంతే, చాలా కొద్దిగా వేసాను నేను, ఎక్కువ పులుపు కూడా బాగోదు. ఇప్పుడు కొద్దిగా ఉప్పు కారం చూసుకుంటే సర్ సర్ వేసుకోవచ్చు. కొద్దిగా ఉప్పు వేయాలనిపిస్తుంది, ఎందుకంటే పులుపు వేసాం కదా తగ్గినట్టుంది, కొద్దిగా వేస్తా. చిటికెడే చిటికె. ఇంకా దీనికి నీళ్లు కానీ ఇంకా ఏం వేయాల్సిన అవసరం లేదు, ఎందుకనంటే ఈ ఆకుకూరలోనే నీరు ఉంటుంది కాబట్టి చక్కగా ఉడికిపోతుంది. ఆ చింతపండు రసం వేసాం కాబట్టి ఆ రసం పచ్చిదనం పోయే వరకు పెడితే చాలు, తోటకూర పులుసు రెడీ. సైడ్ డిష్ కింద ఎగ్స్ బాయిల్ చేసి నేను ఎలా ఫ్రై చేస్తానంటే హాఫ్ చేసి ఆయిల్లో ఉప్పు కారం మసాలా వేసి ఇలా పెట్టేస్తాను అనమాట. నేను ఆల్రెడీ పెట్టేశాను, ఒకసారి చూపిస్తాను మీకు ఐడియా కోసం. ఇలా మసాలా దానికి అంటుకుంటుంది కదా, అలా అనమాట. ఎందుకంటే ఒక్కోసారి ఎగ్స్ నూనె వేడైన తర్వాత పెడితే పేలుతాయండి, అందుకే నాకు భయం. ఇప్పుడేంటో స్టవ్ పైన ఇలా పెట్టేసి కొద్దిగా లైట్గా వేడెక్కగానే మూత పెట్టేస్తా. లేదంటే ఎప్పుడైనా బాయిల్డ్ ఎగ్ డైరెక్ట్ ఆయిల్లో వేస్తే ఒక్కోసారి పేలుతాయి.
ఓకే, ఉడికిపోయింది. అదిగోండి, మరి పలచగా కాదు, మరి ఆకుకూరే కదా, దగ్గరికి అయిపోతుంది. ఇదంతా ఏంటంటే పైన తేలుతున్నది ఆయిల్, ఇంకా ఆకుకూరలో ఉండే నీరు. ఈ మాత్రం ఉండాలండి, ఎందుకంటే అన్నంలో కలుపుకోవడానికి కదా. అంతేనండి, మన చక్కని తోటకూర పులుసు రెడీ అయిపోయింది. కమ్మగా గుమగుమలాడుతూ. ఇంకా మధ్యలో ఇవి చూడండి, అసలు ఈ దంట్లు లేత ములక్కాడల్లాగా చక్కగా ఉన్నాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా, అయిపోయింది. ఇంకా ఈ ఎగ్స్ సంగతి ఏంటో చూద్దాం. ఇది చూసారా, చక్కగా వేగుతున్నాయి. కొద్దిగా మూత కొద్దిగా అడ్డు పెట్టుకొని ఒకసారి ఇట్లా అన్ని టర్న్ చేస్తే వేరే సైడ్ కూడా వేగిపోతాయి. నాకు చాలా భయం అండి, ఇవి ఎక్కడ పట్టమని పేలుతాయో అని. ఒకటి రెండు సార్లు అలా జరిగింది, అప్పటి నుంచి నాకు భయం అన్నమాట. ఇలా ఓకే, చూసారా, మసాలా పెనం మీద ఫస్ట్ ఆయిల్లో మసాలా వేసేసి వాటిపైన ఈ కట్ చేసిన పీసెస్ బోర్లించామనుకోండి, ఇంకా మనం రాయక్కర్లేదు, వాటికే మసాలా అంటుకుంటుంది. అదిగోండి, చక్కగా ఫ్రైడ్ ఎగ్స్ సైడ్ డిష్. తర్వాత తినే ముందు వేడివేడిగా రైస్ పెట్టుకుంటాం. ఇవి బాయిల్ చేసి ఫ్రై చేసిన ఎగ్స్, వేడి వేడి రైస్, ఇంకా మనం కమ్మగా వండుకున్న తోటకూర పులుసు. నేను ఎప్పుడూ అంటుంటాను, ఒకసారి సింపుల్ వంటల్లోనే చాలా ఆనందం ఉంటుంది. నేనేమని నమ్ముతాను తెలుసా అండి, మనం చిన్న చిన్న వాటిలతో సంతోషపడడం అలవాటు చేసుకుంటే మన లైఫ్లోకి ఏదొచ్చినా పెద్దగానే కనిపిస్తుంది. నేను ఈ చిన్న చిన్నవి చాలా ఎంజాయ్ చేస్తానండి. ఏంటి రోజు తినే ఫుడ్కి ఇంతగా వర్ణించాలా అంటే, అవునండి, మనం రోజు తినే ఫుడ్నే చక్కగా ఆస్వాదించాలి, ఆనందంగా తినాలి, అదే కదా. చూడండి, ఇదిగోండి ములక్కాడలు లాంటి తోటకూర కాడలు చక్కగా ఉడికిపోయి ఎంత బాగున్నాయో.
ఇవాల్టి ఈ చక్కని కూరతో లంచ్ ఎంజాయ్ చేస్తున్నాము.
ఇలా మీరు ఒకసారి చేసుకుని చూడండి తోటకూర పులుసు. బాయ్.